ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మార్చి నెల పదహారవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము మన మేలు కొరకే, హెబ్రీ పన్నెండవ అధ్యాయము పదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. రాల్ఫ్ కానర్ రాసిన ఒక పుస్తకంలో గ్వెన్ అనే అమ్మాయి కథ ఉంది. గ్వెన్ చాలా మొండిపిల్ల. ఎప్పుడూ అన్నింటినీ తనకిష్టమైనట్టుగానే జరిపించుకుంటూ ఉండేది. అయితే ఒకరోజు హఠాత్తుగా ప్రమాదం సంభవించి జీవితాంతం అంగవైకల్యంతో బాధపడాల్సిన దుర్గతి పట్టింది. ఆమె మొండితనం ఇంకా ఎక్కువైంది. ఎప్పుడూ వణుకుతూ ఉండేది. ఒకరోజున పర్వత ప్రాంతాలలో మిషనరీగా పనిచేసే ఒక సేవకుడు ఆమెను దర్శించాడు. అతన్ని అందరూ స్కై పైలట్ అంటారు. అతను ఆమెకు కొండ లోయల గురించి ఒక కథ చెప్పాడు. మొదట్లో అసలు లోయలే లేవు. అంతా సమంగా మైదానంలాగా ఉండేది. ఒకరోజు ఆ మైదానాల యజమాని షికారుకి వెళ్తూ ఉంటే అంతా గడ్డే కనిపించింది. పూల మొక్కలేవి అంటూ మైదానాన్ని అడిగాడు. అయ్యా నాలో విత్తనాలు లేవండి అని జవాబు చెప్పింది మైదానం. ఆయన ఎగిరే పక్షులకి ఆజ్ఞాపించాడు. అవి రకరకాల విత్తనాలను మైదానమంతా చల్లినాయి. త్వరలోనే మైదానమంతా బంతులు, చేమంతులు, మల్లెలు, కనకాంబరాలు, సంపెంగలు పూశాయి. యజమాని సంతోషించాడు. కానీ తనకిష్టమైన పూలు అందులో కనిపించలేదు. మళ్ళీ మైదానాన్ని అడిగాడు. నాకిష్టమైన గులాబీలు, విరజాజులు, లిల్లీలు కనబడవేం? మళ్ళీ ఆయన పక్షులకి ఆజ్ఞ ఇచ్చాడు. అవి మళ్ళీ విత్తనాలను ఎక్కడెక్కడి నుంచో తీసుకువచ్చి చల్లినాయి. కానీ యజమాని వచ్చి చూస్తే మళ్ళీ తనకిష్టమైన పూలు కనబడలేదు. నాకిష్టమైన పూలు కనిపించవేం? మైదానం విచారంతో పలికింది. అయ్యా ఆ పూలు బ్రతకడం లేదు. గాలి గట్టిగా వీచేసరికి అన్నీ వాడిపోయి రాలిపోతున్నాయి అంది. యజమాని మెరుపుకు ఆజ్ఞ ఇచ్చాడు. ఒక్క దెబ్బతో మెరుపు తీగ నేలను తాకి మైదానానికి మధ్యగా పెద్ద లోయలు తయారు చేసింది. మైదానమంతా బాధతో అల్లాడిపోయింది. చాలా రోజుల పాటు తనలో ఉన్న ఆ పెద్ద గుంటను చూసి ఏడుస్తూ ఉండేది. అయితే ఆ గాడిలోకి నదీ జలాలు పారినాయి. ఒండ్రు మట్టి పుష్కలంగా దానిపై మేట వేసింది. మళ్ళీ పక్షులు విత్తనాలను తీసుకొచ్చి ఆ లోయలో వేసినాయి. కొంతకాలానికి ఆ లోయలోని రాళ్ల మీద పచ్చగా తళతళలాడే నాచు పరుచుకుంది. నేలంతా పూల మొక్కలు మొలిచి అందాలు విరజిమ్మాయి. సూర్యకాంతిలో పెద్ద పెద్ద చెట్లు మొలిచి తలలెత్తాయి. ఎక్కడ చూసినా రంగురంగుల పూలు. ఆ లోయ యజమానికి అత్యంత ప్రియమైనదైపోయింది. స్కై స్కై పైలట్ ఆ చిన్నపిల్లకి బైబిల్ వాక్యం ఒకటి చదివి వినిపించాడు. ఆత్మఫలమేమనగా, అంటే ఆత్మ పుష్పాలు ఏమిటంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. వీటిలో కొన్ని లోయల్లోనే పూస్తాయి. లోయల్లో పూసేవేమిటి? గ్వెన్ మెల్లగా అడిగింది. పైలట్ చెప్పాడు, దీర్ఘశాంతము, సాత్వికము, మంచితనము. మిగతావి కూడా మైదాన భూమిలో వికసించిన లోయల్లో అయితే పుష్కలంగా పూసి పరిమళాన్ని దూర దూరాలకి వ్యాపింపజేస్తాయి. చాలాసేపు గ్వెన్ అలానే ఉండిపోయింది. ఆమె ఈ మాట అంటున్నప్పుడు ఆమె పెదాలు తీవ్రంగా వణికాయి. అయితే నా లోయలో పూలేమీ లేవు, అన్నీ కఠినమైన శిలలే. అమ్మా గ్వెన్, త్వరలో ఆ పూలన్నీ పూస్తాయి. నీ యజమాని వాటిని గమనిస్తాడు. మనం కూడా వాటిని చూడగలుగుతాము. మీ జీవితాల్లో లోయలేమైనా తటస్థిస్తే గుర్తుంచుకోండి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. అయా, మా జీవితంలో ఎలాంటి కఠినత్వం ఉండకుండా, అయా మూర్ఖత్వము, మొండితనం మాలో ఉండకుండేట్టుగా సహాయం చేయండి అయ్యా. అయా నువ్వైతే ప్రభా జాలి కలిగి ఉన్నావు ప్రభా, దయ కలిగి ఉన్నావు ప్రభా, సాత్వికుడిగా ఉంటున్నావు ప్రభా. అలాంటి స్వభావం మేము కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలవులు ఉంచిన నీ బిడ్డలందరూ కూడా ప్రభా, అయా నీకున్న లక్షణాలు, నీకున్న మంచి మనసు అందరూ కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఏదైనా నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగన ప్రభా, మా దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా గ్రామంలో అనేకులు ఇంకా రక్షణ అనుభవం లేకుండా ఉంటుండగా ప్రభా, ఎడారిలో సెలవులు నీ బిడ్డలు ప్రభా వారు పొందుకున్న ఆత్మీయమైన మేలులు, దీవెనలను బట్టి ప్రభా అనేకులకి నీ యొక్క రక్షణ సువార్త ప్రకటించే వారి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అయ్యా వారు మాత్రమే వినటం కాకుండా ప్రభా అనేకులకి వినిపింపజేసేటట్లుగా, అనేకుల్ని నీ తట్టు తిప్పేట్లుగా ప్రతి ఒక్కళ్ళకి భారభరితమైన ఆత్మ దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రతి వాడు తన సొంత కార్యాలు చేసుకుంటున్నాడు, ప్రభు కార్యాలు చేయట్లేదని వాక్యం సెలవిస్తుంటుండగా ప్రభా నీ బిడ్డలు తండ్రి దేవా వారు నీ యొక్క పని కూడా చేయటానికి, నీ యొక్క సువార్తను వ్యాపింపజేయటానికి సహాయం చేయమని మా దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ప్రభా దేవా నీవే నిజమైన రక్షకుడివి, నీవే నిజమైన దేవుడివి, నీవే మరణపు ముళ్ళు విరిచిన దేవుడివి అని, నిత్యత్వాన్ని ఇచ్చే దేవుడని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకొని ఆ విధంగా ఆధ్యాత్మికంగా గొప్ప దీవెనలు, మేలులు, ఆశీర్వాదాలు, శాంతి, సంతోషం, సమాధానం పొందుకునే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.